హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ఇసుక ఆంధ్రప్రదేశ్లో దొరకట్లేదని చెప్పేసి భవన నిర్మాణ కార్యక్రమం కార్మికులు కానివ్వండి, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకోళ్ళు కానివ్వండి, పెద్ద ఎత్తున ఇసుక జగన్మోహన్ రెడ్డి టైంలో కంటే ఇప్పుడు ఎక్కువ ఉంది అంటున్నారు రేటు. దాని గురించి ఒకసారి మనతో పాటు సీఏ నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే వెంకటేష్.
సార్, ఇప్పుడు భవన నిర్మాణ కార్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇసుక దొరకట్లేదు, మాకు పని దొర పరగ దొరకట్లేదు అని చెప్పేసి అంటున్నారు. దానిపైన ఏమంటారు సార్?
నీకేమైనా ఎవరైనా ఫోన్ చేసి చెప్పారా ఏంది, ఇసుక దొరకడం లేదండి, మా అపార్ట్మెంట్స్ అన్ని కన్స్ట్రక్షన్ ఆగిపోయింది, మా రోడ్లు వేయడం ఆగిపోయింది, బ్రిడ్జిలు కట్టడం ఆగిపోయింది అని చెప్పి ఎవరైనా చెప్పారా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇసుక దొరకడం లేదు, భవన కార్మికులంతా రోడ్డు మీద పడ్డారు, అడుక్కు తినే పరిస్థితి వచ్చిందని అప్పుడూ తిట్టారు. మరి ఇప్పుడు తిడుతున్నారు. మరి ఇప్పుడు తిడుతున్నారంటే అప్పుడు ఇప్పుడు ఒకటే రకంగా ఉందనా మీ ఉద్దేశం? నిజంగా సిచ్యువేషన్ ఏంటి, గ్రౌండ్ రియాలిటీ ఏంటి? ఇసుక ఫ్రీ, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అది. ఇసుక ఫ్రీగా నిజంగానే దొరుకుతుందా? లేదు. పన్నెండు వందల యాభై రూపాయల దగ్గర నుంచి ఇంచుమించుగా మూడు వేల రూపాయల వరకు ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్లో అంటున్నారు. కానీ ఇన్వాయిస్లు కనుక చూస్తే, నేను కూడా కొన్ని ఇన్వాయిస్లు చూశాను. ఇన్వాయిస్లు చూస్తే కాస్ట్ ఆఫ్ శాండ్ అనేది జీరో పెట్టారు. టోటల్ కాస్ట్ వచ్చేసరికి పది టన్నుల లారీకి ఇంచుమించుగా ఆరు వేలు, ఏడు వేలు, పదహారు వేలు కూడా వేశారు. అవన్నీ ఏదో ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్లని, లాజిస్టిక్స్ కాస్ట్లని, డిగ్గింగ్ కాస్ట్లని, డంపింగ్ కాస్ట్లని, షిఫ్టింగ్ కాస్ట్లని రకరకాలు వేశారు. ఇది పచ్చి మోసం. ఫ్రీ అంటే ఏంటంటే మీ ఊరు దగ్గర కానీ వేరే ప్రాంతంలో కానీ మీరు వెళ్ళి అక్కడ ఇసుక ఎవడన్నా బయటికి కనుక తీసినట్లయితే వాడు ఇసుక తీసినందుకు వాడికి కాస్త ఖర్చు అవుతుంది కాబట్టి వందో రెండు వందలో ఇచ్చి తెచ్చుకుంటారు. మీ ట్రాక్టరీలో మీ లారీ తీసుకెళ్ళి తెచ్చుకుంటారు. ఇసుక మీరేం డబ్బులు కట్టే పని లేదు. అది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పింది మాత్రమే. కానీ యాక్టివ్గా జరిగేది ఏంటంటే అది కాదు. అక్కడ ఉండే లోకల్ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా దబాయించేసి ఇరవై నాలుగు లక్షల టన్నులో ఇరవై ఐదు లక్షల టన్నులో ఇసుక ఆల్రెడీ తీసి పెట్టున్నదాన్ని అడ్డగోలుగా దోచేశారు. మరి ఇంకట్టేటప్పుడు ఇసుక దొరకడం లేదంటే ఎక్కడ దొరుకుతుంది నీకు? వాళ్ళందరూ తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లలో పోసుకున్నారు, అక్కడ బ్లాక్లో అమ్ముకోవడం మొదలుపెట్టారు. పచ్చి మోసం ఇది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడాను చెప్పిన పని సస్తే చేయడు. చెప్పడానికి లూజ్గా ఒక మాట చెప్పేస్తాడు, ఇసుక ఫ్రీ అంటాడు. దాని తర్వాత ఏమంటాడంటే, నేను ఇసుక ఫ్రీగానే ఇచ్చానండి, మీరు లారీ తెచ్చుకున్నారు, లారీకి వాడికి డబ్బులు పే చేయాలి, వాడికి బేటా పే చేయాలి, అక్కడ బుల్డోజరు లేకపోతేనేమో క్రేన్ ఉంటుంది, క్రేను డ్రైవర్కి పే చేయాలి, వాడి రెంట్ పే చేయాలి, వాడు పది రూపాయలు లాభం వేసుకుంటాడు, వాడు ఎత్తి నీ దాంట్లో పోశాడు, మరి ఆ ఖర్చు కూడా నువ్వే పెట్టుకోవాలిగా. ఈ విధంగా మాట్లాడతాడు ఆయన. అలా కాదండి, నేను మా ఊరు దగ్గరే ఒక చిన్న నది పారుతూ ఉంది, అందులో నుంచి నేను ఇసుక నేనే నేనే నా ట్రాక్టర్ బండో తీసుకెళ్ళి వెళ్తానండి అంటే, అట్ట కుదరదు అట్ట కుదరదు అట్ట కుదరదు అంటాడు. పచ్చి మోసాలండి ఇవన్నీ.
అప్పుడు ఆ టైంలో అలాగే అన్నారు, ఈ టైంలో అలాగే అన్నారు. కనీసము జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో ఏంటంటే ఈ ఇసుకను అనేటువంటిది ఈ విధంగా దోచేస్తున్నారు, ఇది పది మందికి సంబంధించింది అన్న ఉద్దేశంతో సమ్ రేట్లు ఫిక్స్ చేశాడు. అప్పుడు ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఎంత ఆదాయం వచ్చేది. ఇప్పుడు ప్రభుత్వానికి ఆదాయం లేకుండా పోయింది, ఇసుకేమో దొరకడం లేదు, రేటేమో ఎక్కువైపోయింది, ప్రజలకేమో ఊరికనేమో రావడం లేదు. మరి ఇది పచ్చి మోసమా కాదా?
అవసరం సార్.
అందుకని ఇది ఆయన చెప్పే అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇలాంటివి నమ్మకండి. మీకు అవసరమైతే వెళ్ళి తెచ్చుకోండి. ఓటేసి అనుకున్నారు కదా, మీరేం చేయలేరు. కానీ మీరు ఓట్లు వేసినంత మాత్రానే ఆయన గెలవలేదు. ఈవీఎంలో రావాల్సిన ప్రోగ్రామ్స్ వాళ్ళకి ఇష్టం వచ్చిన రాయించుకొని గెలిచారు. నిజంగా ప్రజలు ఓట్లు వేస్తే ఆయన ఏం గెలవాల. ఇది జగమెరిగిన సత్యం. మోడీ గారికి తెలుసు, అమిత్ గారికి తెలుసు, భారత రాష్ట్రపతికి తెలుసు, హైకోర్టులో ఉండే జడ్జిలకు తెలుసు, చంద్రబాబు నాయుడికి తెలుసు, లోకేష్ బాబుకి తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఎవడో ముందుకు వచ్చి మాట్లాడు. ఎవడన్నా నాలాంటి వాడు మీలాంటి వాళ్ళు అడిగినప్పుడు టీవీలో కన్నా చెప్పారనుకోండి, దొంగ కేసులు పెట్టి బొక్కలో దోస్తారు. సరే, నా మీద కేసు పెట్టినా పర్వాలేదు, ఒక నాలుగు దెబ్బలు కొట్టినా పర్వాలేదని నేను సిద్ధపడి నేను దాని మీద వీడియోలు చేశాను. సోర్స్ ప్రోగ్రామ్ ఈ అరగంటలో చెప్తాను నేను ఏం చేశారన్నది.
అసలు ఈవీఎంలు అని చెప్పేసి ఎలా అంటున్నారు సార్ మీరు అంత స్ట్రాంగ్గా?
మరి ఈవీఎంలో మనకు కాకపోతే ఎట్ట కుదురుతుంది అసలు? అది ఇంపాసిబుల్. అది
మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే నూట యాభై ఒకటి కొట్టాడు కదా అప్పుడు.
అప్పుడు కూడా ఈవీఎంలో మేనేజ్ చేశారేమో అన్నాడు కదా చంద్రబాబు నాయుడు కేసు పెట్టింది. మరి గట్టిగా అడగాల్సింది నువ్వు అప్పుడు ఎందుకు అడగలేదు? నీ మీద కేసు కూడా ఉందిగా, మరి అడిగి ఉండాల్సింది కదా నువ్వు. నీకు అనుమానం ఉన్నప్పుడు నువ్వు అడిగి ఉండాల్సింది, ఎందుకు అడగలేదు? మధ్యలో ఎందుకు మానేసావు నువ్వు? మధ్యలో ఎందుకు తోక ముడుచుకుపోయావు?
మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళు మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అడగట్లేదు కదా.
నీ మీద కేసు కూడా ఉందిగా. అదే చెప్తున్నా, అడగకపోవడం అనేది వాళ్ళది తప్పే, వీళ్ళది తప్పే. ఈ విధంగా ఏమైనా చేశారంటే ఇంక అసలు నువ్వు నేను వెళ్ళి ఓటు వేయడం ఎందుకు? ప్రోగ్రామ్ రాయడం అనేది హాఫ్ అన్ అవర్ పని, దాన్ని టెస్ట్ చేయడానికి ఇంకొక హాఫ్ అన్ అవరు. అది చిప్స్ మీద రాస్తారు, సిలికాన్ వేపర్ చిప్స్ మీద. నువ్వు ఎట్ట చెప్తే కంప్యూటర్ అట్ట పనిచేస్తుంది. ఫిఫ్టీ మార్క్ పోలింగ్ ఓట్లు వేసేటప్పుడు ఈ గంట సేపు ఈ విధంగా పనిచేయి అని నువ్వు ప్రోగ్రామ్ రాస్తే అది కరెక్ట్గా వేస్తుంది. ఆ గంట అయిపోయిన తర్వాత మిగిలినటువంటి ఇరవై మూడు గంటలు ఫైనల్గా సీల్ చేసేంత వరకు ఈ విధంగా పనిచేయి, ఇమేజ్ మార్ఫింగ్ చెయ్యి. పది ఓట్లలో ఆరు ఓట్లు తీసుకెళ్ళి టీడీపీకి వెయ్యి, పది ఓట్లలో ఆరు ఓట్లు తీసుకెళ్ళి జనసేనకు వెయ్యి, పది ఓట్లలో ఆరు ఓట్లు తీసుకెళ్ళి బీజేపీకి వెయ్యి అంటే చేస్తుంది. పిచ్చిముండ కంప్యూటర్కి ఏం తెలుసా, నువ్వు చెప్పినట్టు చేస్తుంది అది. మేమందరం ప్రోగ్రాం రాసిన వాళ్ళం కదా, మాకు తెలియదా ఎట్ట పని చేస్తుందో. ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీలో ఫ్లాష్ చిప్స్ అని వచ్చాయి. ఆ ఫ్లాష్ చిప్స్ కనుక వాడితే తెలిసిపోతుంది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పాలా మేము ఈ రకమైన చిప్ వాడామని. చిప్స్లో చాలా రకాలు ఉంటాయి, ఫ్లాష్ చిప్స్ ఉంటాయి, సిస్టమ్ ఆన్ చిప్స్ ఉంటాయి, అప్లికేషన్ స్పెసిఫిక్ ఇంటిగ్రేటెడ్ చిప్స్ ఉంటాయి, లాజిక్ చిప్స్ ఉంటాయి. లేటెస్ట్గా మార్కెట్లో ఉన్న చిప్ ఏదంటే ఫ్లాష్ చిప్. ఫ్లాష్ చిప్లో ఏంటంటే ఇమేజ్ మార్పింగ్ చేయొచ్చు. నీకు పుష్పం గుర్తు కనపడిందా? కనపడింది. ఫ్యాన్ గుర్తు కనపడిందా? కనపడింది. ఫ్యాన్ గుర్తుని తీసుకెళ్ళి పుష్పం గుర్తు మీద పెట్టు, లేదంటే పుష్పం గుర్తుని తీసుకెళ్ళి ఫ్యాన్ గుర్తు మీద పెట్టు, అయిపోయింది. సింపుల్ ప్రోగ్రామ్ అది. మొట్టమొదటి పది మంది ఓట్లు ఎలా వేశారో చూడు. అందులో ఫ్యాన్కి ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఆరు ఓట్లు వచ్చినాయి. సైకిల్కి ఎన్ని వచ్చినాయి? రెండు వచ్చినాయి. ఆరు రెండు ఎనిమిది. ఇంకొకటి ఎవరికి పోయింది? సమ్ ప్రైవేట్ క్యాండిడేట్కి ఎవరికో పోయింది, ఒకటేమో నోటాకి పోయింది. ఇది యాక్చువల్గా జరిగింది పది ఓట్లలో.
ఈ సైకిల్ గుర్తుని తీసుకెళ్ళి అందులో ఆరు ఆరు ఫ్యాన్ గుర్తులు ఏవైతే ఉన్నాయో దాంట్లో నాలుగు మీద పెట్టు, నాలుగింటి మీద పెట్టు అంటే ఒకటి రెండు మూడు నాలుగు సైకిల్ గుర్తు పెట్టావు. ఆల్రెడీ రెండు సైకిల్ గుర్తులు ఉన్నాయి నీకు, అప్పుడు సిక్స్టీ పర్సెంట్ అయిపోవట్లేదు అది. అందుకని పర్సంటేజ్ కూడా చూడు, సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ వీళ్ళకంటే ఇదే ఇమేజ్ మార్ఫింగ్ అంటే. ఇది ఫ్లాష్ చిప్స్ ద్వారా చేయొచ్చు. నువ్వు అదే పని చేసావు, అదే ప్రోగ్రామ్ రాసావు, ఆ సోర్స్ కోడ్ ఇవ్వు నేను చెప్తాను, అటు చేసావు.
మరి ఇప్పుడు హర్యానాలో కూడా ఎగ్జిట్ పోల్స్ అని కూడా కాంగ్రెస్కి చెప్తున్నాయి కదా, మరి బీజేపీ వాళ్ళు వీళ్ళందరూ కూటమే కదా, వీళ్ళందరూ మార్చుకోవచ్చు కదా.
మార్చుకున్నారేమో మనకైతే తెలుస్తుంది, తెలియదుగా.
ఇప్పుడు హర్యా ఇప్పుడు హర్యానాలో కానివ్వండి బీజేపీ వాళ్ళు.
ఇక మీదట జరిగినటువంటి దాన్ని బట్టి దేశవ్యాప్తంగా ఐదు కోట్ల ఓట్లు ఎక్కువ వచ్చాయి అంటేనే తప్పు. ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్కువ వచ్చాయి అంటే ఎలక్షన్ కాదు అది. ఒరిస్సాలో కూడా అంతే జరిగింది, మహారాష్ట్రలో కూడా అంతే జరిగింది. దేశవ్యాప్తంగా ఐదు ఐదు కోట్ల ఓట్లు ఎక్కువ రావడం ఏందా? తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు మన ఇండియాలో, నూట నలభై కోట్ల మంది పాపులేషన్, తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ఎంపీస్ని ఎలక్ట్ చేసుకోవడానికి ఐదు వందల నలభై మూడు మంది ఎంపీస్ని సెలెక్ట్ చేసుకోవడానికి, అంతే కదా.
అవును sir.
Around eighty percent polling అనేది జరిగిందంటే అరవై ఆరు కోట్ల మంది ఓట్లు వేశారు ఎంపీలకి.
అవును,
ప్రోగ్రాం రాయడం అనేటువంటిది ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు. మీరు ఎట్ట గెలవడానికి వీలుంటే అట్ట రాసుకున్నారు కాబట్టి గెలిచింది. అది కూడా ఎక్కడ చేశారు? ఆంధ్రప్రదేశ్లో, ఒరిస్సాలో, కొంత పాట మహారాష్ట్రలో చేశారు కాబట్టి రెండు వందల నలభై వచ్చినాయి బీజేపీ వాళ్ళకి, ఇలా అయితే అవి కూడా రావు.
ప్రోగ్రామింగ్ చేశారు కాబట్టి రెండు వందల నలభై వచ్చినాయి అంటారు.
That is the only possibility, ఇంక వేరే పాసిబిలిటీ లేదు. కంప్యూటర్ అనేటువంటిది ఎప్పుడు తప్పు చేయదు. కంప్యూటర్ అనేటిది నువ్వు ఎట్ట చెప్తే అట్లా పనిచేస్తుంది. నువ్వేం చెప్తున్నావు అంటే ప్రోగ్రామ్ రూపంలో చెప్తున్నావు. ప్రోగ్రామ్ ఎట్లా రాసావు? ఇందాక నేను చెప్పినట్టు రాసావు. దేని మీద రాసావు? ప్లాస్టిక్ మీద రాసావా, సిస్టమ్ ఆన్ చిప్ మీద రాసావా? నాకు తెలియదు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పాలి. అడగాల్సింది ఎవరు? ఓడిపోయిన వాళ్ళు అడగాల. ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి చేతులు ఇలా కట్టేసుకొని ఏమైపోయిందో, అక్క చెల్లెళ్ళ ఓట్లు ఏమైపోయినాయో అంతా భగవంతుడే చూసుకుంటాడు అంటే నోరు మూసుకొని కూర్చో, అడగబాక. మరి నాలాంటి వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు అంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇలాగ చేస్తారు, రెండు వేల ముప్పై నాలుగులో ఇలాగ చేస్తారు. ఇంక మన ఓటింగ్ డెమోక్రటిక్ సెటప్ దెబ్బతిండాలా. ప్రపంచం నవదయామలు చూసి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఇండియాలో ఎలక్షన్లు సరిగా జరగవు. ఎవరు అధికారంలోకి రావాలంటే వాళ్ళు ప్రోగ్రాములు రాసుకొని చేసుకుంటారు. ఇండియా సరే, ఇండియా ఎలక్షన్ సరే, తీసేవా బాబు గవర్నమెంట్ సరే అన్న రెండు ఒపీనియన్ ప్రపంచంలో చాలా దేశాల వాళ్ళు వచ్చేసారు. దీన్ని ఇంకా పరువు తక్కువ పని చేయడం కదా. సరే, ఏనిహే మనం టాపిక్ డైవర్ట్ అయిపోతున్నాం మళ్ళీ.
ఓకే ఓకే సరే సార్, ఇప్పుడు దాకా చెప్పారు కాబట్టి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్న వీవీప్యాట్లు స్లిప్స్ అన్న కౌంట్ చేసే ఉద్దేశం ఉంటుందంటారా?
అది ఎవరు చెప్పాలి?
చేయగలరా?
సుప్రీంకోర్టులో కేసులు ఉన్నాయి కదా, కేసులు చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళు ఫైనలైజ్ డెసిషన్ చేయాలి, లేదా భారత రాజ్యాంగాన్ని మార్చి భారత రాజ్యాంగంలో రాయాలి.
Okay sir.
తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్నటువంటి ఈ దేశంలో బ్యాలెట్ పేపర్ల ద్వారా ఓటింగ్ పెట్టడం అంటే చాలా కష్టమైన పని. మిషన్ల ద్వారా ఈజీగా చేయొచ్చు, కానీ మిషన్లలో మ్యానిపులేట్ చేస్తే ఇంక మనం ఏం చేస్తాం? దానికి ఎవడో ఎలాంటి మాస్క్ చెప్పాడని చెప్పి గట్టిగా పట్టించుకుంటారేంది? మీకు బుద్ధి లేదా? కడుపు అందరిలా గడి తింటారా? నీకు తెలియదైంది ఏం చేసావు సంగతి. పల్లెటూళ్ళలోకి వెళ్ళి చాలామంది ఏం చెప్తారు? ఆంధ్రప్రదేశ్లోనూ ఒరిస్సాలో వెళ్ళి అడిగి చూడండి ఏం చెప్తారు?
మేము ఓటేసామండి, మా ఓటు ఇటు పోయింది ఉండండి అంటారు. మరి మీరు బయటకు వచ్చి ఉద్యమాలు చేయండి అంటే ఏం ఉద్యమాలు చేస్తామండి, కేసులు పెడుతున్నారండి అంటున్నారు. ఎవడి పాటికి వాడు నోరు మూసి కూర్చుంటే ఇట్లానే ఉంటుంది. ఎవరు అడగాలి? ఓడిపోయినటువంటి వాళ్ళు అడగాలి. ఓడిపోయినటువంటి వాళ్ళే పోతే పోయిందిరారా బాబు అని ఊరుకుంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మనం ఓటు వేసి మటుకు ఉపయోగం ఏముంది? నేనంటే హైదరాబాద్లో ఉన్నాను, ఓటు వేయలేదు. బట్ తెలంగాణలో ఆ విధంగా జరిగిందంటే తెలంగాణలో జరిగినటువంటి మాట అంటూ ఎక్కడ రాలేదు, తెలంగాణలో జరగలేదు. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఒకటేసారి జరిగింది కదా.
అవును.
మరి ఆంధ్రప్రదేశ్లోనూ మహారాష్ట్రలోనూ ఒరిస్సాలో జరిగిందని ఎందుకు చెప్తున్నానంటే నాలుగవ పేజీలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, ఒరిస్సాలో జరిగినాయి కాబట్టి, మహారాష్ట్రలో కొన్ని ప్రదేశాల్లో జరిగినాయి కాబట్టి, మొట్టమొదటి మూడు ఫేజెస్లో మనం గెలవమన్న సంగతి బీజేపీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ పని చేశారు. చేయడం అనేది పెద్ద కష్టమైన పనా? కానే కాదు. రెండు రకాల చిప్పులు రాసి పెట్టుకుంటారు. ఈ చిప్పు ఆ చిప్పు తీశారు, ఈ చిప్పు పెట్టారు. ఏముంది అందులో? అది కష్టమైన పని.
ఓకే సార్, ఇప్పుడు మీరు మద్యం పాలసీ చూసుకుంటే మద్యం వల్ల కూడా చాలా ఆదాయం వస్తుంది. ఒక ముప్పై వేల నోటిఫికేషన్ వరకు వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. ఇప్పటి వరకు ఎనిమిది వేల మంది మాత్రమే దరఖాస్తు చేశారు. ఎక్కువగా లోకల్లో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు చేయనీయట్లేదని చెప్పేసి పొద్దున్న ఈనాడు పేపర్లో రాయడం జరిగింది. దానిపైన ఏమంటారు?
ఇదిగో ఈనాడు పేపర్లో రాసిన, ఏబిఎన్ ఛానల్లో చెప్పినవి, టీవీ ఫైవ్ ఛానల్లో చెప్పినవి పట్టించుకోవాలి. నీకు ఎథెంటిక్గా ఇన్ఫర్మేషన్ ఉంటే నువ్వు అడుగు, నాకు ఎథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఏదంటే నాకు తెలిసింది నేను చెప్తాను.
Okay sir.
Point number one, ఢిల్లీలో కేజ్రీవాల్ అనేటువంటి వ్యక్తి ఐఆర్ఎస్ ఆఫీసర్, బాగా తెలియగలవాడు, ప్రజలు ఒప్పించి మెప్పించి ఓట్లు తెచ్చుకొని గెలిచాడు. ఆయనకి లిక్కర్ పాలసీ డిజైన్ చేయడం తెలియదా? ఒక ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్కి లిక్కర్ పాలసీ డిజైన్ చేయడం తెలియదా? ఈజీగా తెలుస్తుందిగా. నాలాంటి వాడికే లిక్కర్ పాలసీ ఎలా ఉండాలో చెప్పగలనుగా నేను. ఇంకా కేజ్రీవాల్కి తెలియకుండా ఉంటుందా?
తెలుసు.
ఆ కేజ్రీవాల్కి లిక్కర్ పాలసీ డిజైన్ చేయడం తెలియలేదంట. తెలంగాణ నుంచి మన కవిత గారు వెళ్ళి ఆయనకు అడ్వైజ్ ఇచ్చారంట, అందుకని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. సరే, ఆమె జైలుకు పోయింది, ఆయన జైలుకు పోయాడు, that is different thing. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యవహారం ఏంటి అంటే, ఒక ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా బీరు, బ్రాందీ, సిగరెట్లు, పెట్రోలు, డీజిలు ఇలాంటి వాటి మీద హెవీగా పన్నులేసి డబ్బులు సంపాదించడం అనేది అటు మోడీ గారు చేస్తున్నారు, ఇటు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చేశాడు, ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. అన్ని ప్రభుత్వాలకి ఇది సాధారణం అయిపోయింది. ఒక స్టేట్లో ఎక్కువ ఉంటుంది, ఒక స్టేట్లో తక్కువ ఉంటుంది, కానీ అందరూ కూడాను వీటి మీదనే బతుకుతున్నారు. వీటిని జిఎస్టీలోకి తీసుకురాలేదు. ఎందుకని? జిఎస్టీలో కనుక తీసుకొచ్చినట్టయితే eighteen percent, five percent, twelve percent, zero percent, twenty eight percent maximum ఉండాలి. కానీ ఇప్పుడు మన వాళ్ళు వేసేటువంటి ట్యాక్సులు చూస్తే జనాలకి దిమ్మ తిరుగుతుంది. నూట అరవై రూపాయలు పెట్టి మనం హైదరాబాద్లో కొనుక్కునేటువంటి బీరు బాటిల్ మీద, ప్రజలకు అర్థం కావడానికి చెప్తున్నాను, నూట అరవై రూపాయలు పెట్టి కొనుక్కునేటువంటి బీరు బాటిల్ మీద ఇంచుమించుగా నూట పన్నెండు రూపాయలు ట్యాక్సెస్ ఉంటాయి తెలుసా? నూట పన్నెండు రూపాయలు. ఇందులో ఒక అరవై రూపాయలు మోడీ గారు తీసుకుంటే అరవై రెండు రూపాయలు మన రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. పర్సంటేజ్లో ఉందన్నమాట అది, రూపాయల్లో చెప్తున్నా. సో నూట అరవైలో నుంచి నూట అరవైలో నుంచి నూట అరవైలో నుంచి నువ్వు నూట పన్నెండు కనుక తీసేస్తే మిగిలినటువంటిది నలభై ఎనిమిది రూపాయలు. మరి ఈ నలభై ఎనిమిది రూపాయలు ఏంటంటే యాక్చువల్గా నీకు బీరు తయారు చేయడానికి మహా అయితే ఇరవై నాలుగు రూపాయల కంటే ఎక్కువ కాదు, ఇరవై నాలుగు రూపాయల కంటే ఎక్కువ కాదు. సో నలభై ఆరు మైనస్ ఇరవై నాలుగు కనుక వేస్తే ఇరవై రెండు రూపాయలు ఇరవై మూడు రూపాయలు ఒక్క బీరు అమ్ముకున్నందుకు డీలర్కి హైదరాబాద్లో ప్రాఫిట్. ఇది బేసిక్ స్ట్రక్చర్. నూట అరవై రూపాయలు బీరు, నూట పన్నెండు రూపాయలేమో మోడీ గారు tax plus as well as Revanth Reddy గారు ట్యాక్స్. యాక్చువల్గా బీరు తయారు చేయడానికి అయ్యేటువంటి ఇరవై ఐదు రూపాయల కంటే ఎక్కువ కాదు. అందులో రెండు రూపాయలు బాటిల్ కాస్టు, ఇరవై నాలుగు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు బీరు అమ్మినందుకు. ఏ వ్యాపారంలో నీకు అంత ప్రాఫిట్ మార్జిన్ ఉంటుంది చెప్పు? Thirty five percent profit margin ఉంటుంది తెలుసా ఈ రిటైల్ షాప్స్ వాళ్ళకి. అందుకనే దీనికోసం అని చెప్పి బ్రహ్మాండమైన బిజినెస్ రా బాబు అని ఎగబడతారు ప్రజలు. ఇది గుర్తుపెట్టుకోండి.
మరి ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యమైన మద్యం అని చెప్పేసి
అరే నేను రాజకీయ నాయకుడినా ఏదో చెప్తాను. అంతకుముందు ఓ ఆయన ఉన్నప్పుడు బాగా ఎక్కువ ఉండే, నేను నాణ్యమైన మద్దును తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తానంటాడు. ఇవ్వమని చూద్దాం. చంద్రబాబు నాయుడు ఏమన్నా ఈ మూడు నెలలు అయింది అధికారంలోకి వచ్చి తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాడు ఆయన బీరు బాటిల్?
ఇప్పుడు పన్నెండో పన్నెండో తారీఖు నుంచి ఇస్తా ఉంటున్నారు.
చెప్పులే. తొంభై తొమ్మిది రూపాయలు ఏంది అది? తొంభై తొమ్మిది రూపాయలు బీరా, బ్రాందియా, విస్కీయా, రమ్మా, జిన్నా ఏంది చెప్పాలిగా. ముఖ్యమంత్రి హోదాలో ఉండే వాడు ఒక దిక్కుమాల స్టేట్మెంట్ ఇస్తే సరిపోయిందా? తిరుపతి లడ్లలో పంది మాంసం కలిపారు అన్నట్టే ఉంటుంది. నువ్వు చెప్పొద్దు అది. ఈ తొంభై తొమ్మిది రూపాయలు దేనికి క్లియర్గా చెప్పు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కదా, ఆ మాత్రం చెప్పడం చేత కదా నీకు. సెక్రటరీ లేరా, అడిగితే ఇయ్యరా. గ్రాండ్గా అలాగా ఒక స్టేట్మెంట్ ఇస్తే సరిపోయిందా? పంది కొవ్వు కలిపారు, గాడిద పెంట కలిపారు అని చెప్పి కదా గందరగోళం దిక్కుమాల స్టేట్మెంట్ ఇచ్చి కదా గబ్బు గబ్బు చేసి వదిలిపెట్టాడు. ఇప్పుడు ఇది కూడా అంతే. తొంభై తొమ్మిది రూపాయలు ఏంటది, దేని మీద నీకేమైనా తెలుసా?
క్వార్టర్ అన్నారు అంతే. అదే అదే అదే
ఆ మాట కూడా అనలేదు. అన్నారా లేదా అని అడుగుతున్నా. తొంభై తొమ్మిది రూపాయలు అనేది బీరా క్వార్టరా ఏంది తెలుసా నీకేమన్నా?
తొమ్మిది రూపాయలు తెలియదు సార్.
మరి ఇంకా తొంభై తొమ్మిది రూపాయల గురించి ఎందుకు మాట్లాడతావు?
వాళ్ళు తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ అన్నారు.
ఇప్పుడే కదా నీకు చెప్పాను హైదరాబాద్లో బీరు బాటిల్ నూట అరవై రూపాయలని.
అదే అదే సార్, అదే సార్, అవును సార్, అవును సార్.
నువ్వు అట్నే చెప్పు క్లియర్గా. క్లియర్గా ఎందుకు చెప్పావు నువ్వు?
ఇక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
అంటే నీకు చెప్పడం చేతకాక చెప్పడం లేదా, నీకు ఇన్ఫర్మేషన్ తెలియక చెప్పడం లేదా, పర్పస్ఫుల్గా చెప్పడం లేదా, ఇంటెన్షనల్గా చెప్పడం లేదా, ప్రజలను మోసం చేద్దామని చెప్తున్నావా నువ్వు?
ఏం కాదు సార్, అక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్ మనకు కరెక్ట్గా లేదు ఇంకా. అది ఒకసారి వస్తే మీరు అన్న దాన్ని బట్టి అప్పుడు చూసేసి దాని మీద చూసి ఏమి ఇస్తారన్నది మనకు తెలుసుకోవచ్చు అప్పుడు.
మరి ఇంకా ఆయన చెప్పింది తొంభై తొమ్మిది రూపాయలు పట్టుకుని అదే పనిగా ఏలాడి అనవసరంగా వీడియోలు చేస్తారు ఎందుకు మీరు?
అంటే ఒక తొంభై అంటే ఇప్పుడు మరి తిరుపతి లడ్డూలో కూడా అట్లాగే చేశారు కదా వీళ్ళంతా.
తిరుపతిలో అట్నే చేశారు. రేపు పళ్ళు రాలిపోతాయి. పది సంవత్సరాలు జైలు శిక్ష పడ్డా కానీ నువ్వు ఆశ్చర్యపడాల్సిన పని లేదు. మూడు నెలలు ఆగు, జడ్జిమెంట్ వస్తుంది. ఎందుకు కంగారు పడుతున్నావు?
మూడు నెలలు టైం పట్టింది అంటారా?
గ్యారంటీగా, ఎందుకంటే మరి టెస్ట్ చేయొద్దు.
ఓకే సార్, ఇవి
సుప్రీంకోర్టు వాళ్ళు అడిగిన ప్రశ్నలే సామాన్యంగా లేవు.
అవును.
పళ్ళు రాలిపోయినాయి చంద్రబాబు నాయుడికి.